బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రముఖ singer mangli car ప్రమాదానికి గురైంది. కారు ప్రమాదంలో మంగ్లీకి స్వల్ప గాయాలైనట్లుగా తెలుస్తోంది. శనివారం రాత్రి ఆవిడ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో హాజరయ్యి హైదరాబాద్ తిరిగి వస్తుండగా శంషాబాద్ వద్ద mangli ప్రయాణిస్తున్నటువంటి కారు ప్రమాదానికి గురైనట్లుగా కూడా సమాచారం అయితే అందుతోంది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. mangli ప్రయాణిస్తున్నటువంటి కారును ఒక డీసీఎం ఢీకొట్టింది. అయితే డీసీఎం డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవర్ మత్తులో ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతోంది. అయితే ఈ ప్రమాదంలో మంగ్లీకి స్వల్ప గాయాలయ్యాయి. మంగ్లీతో పాటుగా మరికొందరికి అంటే మరో ఇద్దరికి కూడా గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. శ్రవణ్ గారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
శ్రవణ్ గారు, శనివారం రోజు రాత్రి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి వెళ్ళి తిరిగి వస్తుండగా mangli ప్రయాణిస్తున్నటువంటి కారుకు ప్రమాదం జరిగిందని, ఆ ప్రమాదంలో మంగ్లీకి స్వల్ప గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఏంటి దీని గురించి మీరు ఏమంటారు?
ఏమనండి, శనివారం రాత్రి ఆ, ఆ రోజు మన రంగారెడ్డి జిల్లా దగ్గరలో ఉన్నటువంటి కానా ఆశ్రమం, అది అది నందిగామ నందిగామ అనే విలేజ్ దగ్గరలో ఉంటుంది. అది ధ్యాన కేంద్రం. ధ్యాన కేంద్రము మన రామ్దేవ్ బాబా గారును ఈ గురుదేవ్ సేవా సంస్థ వారు వాళ్ళ సంస్థ ఆ, రామచంద్ర మిషన్ ఒకటి ఉంటుంది. అది డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో ఇక్కడ ఒక ఆశ్రమాన్ని నెలకొల్పారు. అదే కహనా ఆశ్రమము. అది ధ్యాన కేంద్రం, అంటే మెడిటేషన్ కేంద్రం అని చెప్పొచ్చు. అక్కడ తరచూ ఇట్లా మెడిటేషన్, ఆధ్యాత్మిక భావాలు, ఆధ్యాత్మిక సత్సంగాలు జరుగుతూ ఉంటాయి. అందులో అందులో ముఖ్య అతిథిగాను మన mangli గారు అటెండ్ అవ్వడం, దాంతో తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అదృష్టవశాత్తు ఎలాంటి ఉమ్, ప్రాణ నష్టం కానీ, ప్రాణ ఇబ్బందికరమైన ప్రమాదం జరుగుతుంది కానీ, ఈ ప్రమాదం నుంచి mangli బయటపడినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనికి ప్రధాన కారణం త- అంటే ముందుగా వస్తున్నటువంటి mangli ఉన్నటువంటి కారు ఆ, తన దారిలో తాను వస్తున్నప్పటికీ వెనుక నుంచి ఒక వాహనము, డీసీఎం వాహనం వచ్చి అది బలంగా ఢీకొనడంతో ఆ చిన్నపాటి నష్టం అయితే జరిగింది. అంటే డా- కారు డ్యామేజ్ లాంటి జరిగింది, కానీ స్వల్ప గాయాలతో మొత్తం బయటపడ్డారు. ఆ డీసీఎం డ్రైవరు ఆ ఆల్కహాల్ సేవించి ఉన్నట్టు, మత్తుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈ ప్రమాదం జరగడం విచారకరం. ఎందుకంటే గతంలోనే మనం చూసాం, అదే ఔటర్ రింగ్ రోడ్డు దగ్గరలో రీసెంట్ గా లాస్య నిందిత ఎమ్మెల్యే గారు కూడా కారు ప్రమాదం జరగడం, అది కూడా తెల్లవారుజామున. ఇంకొక అ- ఆ అన్నోన్ డిస్ వెహికల్ ఒకటి, టిప్పర్ ఒకటి ఢీకొనడం వల్ల ఆమె ప్రమాదం జరిగింది. మళ్ళీ ఒక ఇరవై రోజులకు సుమారు ఇరవై అంటే ఒక వన్ మంత్ అవుతుండొచ్చు బహుశా బహుశా మళ్ళీ వన్ మంత్కే మళ్ళీ ఇలాంటి ప్రమాదం ఒక విఐపికి జరగడం అంటే కొంచెం ఆందోళనకు గురయ్యారు. అందులో mangli అంటే మనం అందరికీ తెలిసిన విషయమే. ఎట్లాంటి తెలంగాణ పాటల రీత్యా చూసుకున్నా, జానపద రీత్యా చూసుకున్నా, రాజకీయ పాటలు చూసుకున్నా, సినిమా పాటలు చూసుకున్నా ఆమె ట్రెండ్ వేరు. ఆమె ఆమెకున్నటువంటి అభిమానులు చాలా భారీ ఎత్తున ఉంటారు. అంటే ఒకవైపు ఇట్లో తమిళ్ అంటే డిఫరెంట్ భక్తి పాటలు పాడుతుంది, బతుకమ్మ పాటలు పాడుతుంది, ఒకవైపు సినిమా నేపథ్య పాటలు పాడుతుంది.
తెలుగులోనే కాకుండా తమిళంలో అలాగే కన్నడలో కూడా ఎన్నో పాటలు పాడినారు.
మనం నిన్న నిన్న కూడా చూస్తున్నాం మహాశివరాత్రి సందర్భంగా గురుదేవ్ గారి ఆశ్రమంలో ఆమె పాడుతున్న పాటల విధానం ఒక్కసారిగా భక్తి పార్వశంతో ఊగిపోవడం, అంటే రిథమ్ మాస్ రిథమ్తో పాటు దాంట్లో ఆధ్యాత్మిక జోడించి పాడడంలో mangli ప్రత్యేకత అది. ఒక్కసారిగా mangli అంటే ప్రమాదానికి అందరూ తొత్తరపాటు పడ్డారు. కానీ అదృష్టవశాత్తు ఏం జరగలేదు. ఇట్లా హైవే మీద తరచూ అంటే మనం ఒక్కలమే సిస్టమేటిక్ గా వెళ్ళడమే కాదు, ఇతర వాహనాలు కూడా రావాలని మరొక్కసారి మనం గుర్తు చేయాలి. ఎందుకంటే మనం మన ద్వారా మనం వస్తున్నంత ఎదుటిగా వచ్చే వాహనాలు కూడా వాళ్ళు కూడా తా తాగకుండాను, అతివేగంగా రాకుండాను, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయకుండాను వాళ్ళలో కూడా అవేర్నెస్ తేవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇది కొంచెం ఆ సమిష్టిగా అంటే ప్రభుత్వ సిబ్బందులు, ట్రాఫిక్ వాళ్ళు, ఆ వాహన డ్రైవర్లు, ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా సరే స్వచ్ఛందంగా అందరూ కలిస్తే గానీ ఇట్లాంటి ప్రమాదం నుంచి బయటపడలేము. ఎందుకంటే చాలాసార్లు చూస్తుంటాం మన మనం ఎంత దారిలో పక్కకు ఆగినా సరే వేగంగా వచ్చే వాహనాలు గుద్దేయడం కానీ, అన్నోను ముఖ్యంగా అన్నోను గుద్దేసి పారిపోతూ ఉంటాయి. అట్లాంటి వాహనాలతో చాలా ప్రమాదం ఉంది.
అవును.
మొత్తం మీద ఇట్లా ఈ ప్రమాదాలు తరచూ తెల్లవారుజామున జరుగుతూనే ఉంటాయి. తెల్లవారుజామున ఎక్కువ జరుగుతున్నప్పుడు ఏంటి ప్రధాన కారణం అంటే ఒకటి నిద్రమత్తు, ఆ నిద్రమత్తు తోడు ఇప్పుడు ఆల్కహాల్ కూడా మత్తు ఉందని తెలుస్తుంది. అంటే వాడు ఆ డ్రైవర్ బహుశా ఏ పది పదింటి నుంచి తాగి అట్లా తెల్లవారుజామున డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నా ఉండొచ్చు. ఇక్కడే డ్రైవ్ ఇక్కడే ఏమైనా ప్రమాదం చేశాడా, ఇంకా వెనకాల చేసి ఏమైనా వచ్చాడా, అవి కూడా చూడాల్సింది కూడా ఉంటుంది. ముఖ్యంగా హైవే మీద డ్రింక్ అండ్ డ్రైవ్ చాలా భారీ ఎత్తున చేపట్టాల్సింది.
ఓకే
మా సహజంగా హైదరాబాద్ లో పబ్లిక్ లో ఎక్కువ చేస్తున్నారే కానీ ఇంకా అవుటర్ రింగ్ రోడ్డు మీద ఖచ్చితంగా ప్రతి వాహనం డ్రింక్ అండ్ డ్రైవ్ చేస్తే గానీ రేపు పొద్దున ఇట్లాంటి ప్రమాదం నుంచి మనం బయటపడలేము.
ఓకే mangliతో పాటుగా మరో ఇద్దరికి కూడా స్వల్ప గాయాలైనట్లుగా తెలుస్తుంది. mangliతో పాటు ప్రయాణిస్తున్న వారు ఎవరంటే ఏం చెప్తారు శ్రవణ్ గారు?
సహజంగా వాళ్ళ మ్యూజిక్ ట్రూపులు ఉంటుంది, లేదా ఒక పర్సనల్ అసిస్టెంట్ అయి ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే సెలబ్రిటీ స్థాయి హోదా ఉన్నప్పుడు వాళ్ళు వ్యక్తిగత కార్యదర్శి కానీ వ్యక్తిగత అసిస్టెంట్ గాని ఉంటారు. ముఖ్యంగా వ్యక్తిగత కార్యదర్శి అంటే వ్యవహారాలు చక్కబెట్టేవాళ్ళు. వ్యక్తిగత అసిస్టెంట్ ఏంటేనో వాళ్ళ బ్యాగులు పట్టుకోవడం కానీ ఇతరత్ర కార్యక్రమాలు పట్టుకోవడానికి అట్లా ఉండి ఉంటారు. లేదా దగ్గర ఆత్మీయులు అయి ఉంటారు. ఎందుకంటే మహిళ కాబట్టి ఒంటరిగా వెళ్ళడానికి కానీ తోడు ఉంచడానికి కానీ ఇష్టపడతారు ఉండటానికి, ఆ కుటుంబ సభ్యులు ఎవరిని ఉంచుకోవడానికి, ఆత్మీయులు ఉంచుకోవడానికి ఉంటుంది.
ఎవరున్నా సరే ఆ మ్యూజికల్ ట్రూప్ అయి ఉండొచ్చు, లేదా తన ఆత్మీయులై ఉండవచ్చు, ఎవరికైనా ఏం కానందుకు మనం చాలా సంతోషించాల్సిన విషయం.
ఓకే శ్రవణ్ గారు, మీరు సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు, దాంతోపాటుగా ఈవెంట్ ఆర్గనైజర్గా కూడా పనిచేస్తున్నారు కాబట్టి మీకు సింగర్స్ అందరితో కూడా మంచి సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో మీరు mangli గారితో మాట్లాడడం జరిగిందా?
సార్.
ఇప్పుడు ఎలా ఉన్నారట mangli గారు?
గతం ఆ గతం ఆ ఇప్పుడు ఇమీడియట్లీ నేనేం మాట్లాడలేదు. ఎందుకంటే ఈ సమయంలో మనం వాళ్ళకు ఫోన్లో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, వ్యక్తిగతంగా వాళ్ళకు రెస్ట్ అవసరం ఉంటుంది. కాబట్టి నేను అంతగా ఆమెతో పర్సనల్ గా డిస్టర్బ్ చేయాలనుకోలేదు. కానీ మా ఇదైతే ఈవెంట్ టీం కానీ సింగర్స్ గ్రూప్ కూడా ఉంటుంది ఒకటి, దాంట్లో అయితే ఈ సేఫ్ అండ్ కూల్ అని కూడా మెసేజ్ వచ్చింది. అంతకు మించి నేనేం డిస్టర్బ్ చేయలేదు. ఎందుకంటే సహజంగా ఇప్పుడు ఫోన్లు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఫో- విపరీతమైన ఫోన్లు వస్తుంటాయి, అభిమానులు వస్తుంటాయి, ఆ అనామికులు చేస్తూనే ఉంటారు, విఐపీలు ఉంటారు. ప్రోటోకాల్ ప్రకారం ఉదాహరణకు మన బహుశా ఆ, ప్రభుత్వ సిబ్బంది కూడా, ఎందుకంటే ఆరోగ్య శాఖ వాళ్ళు కావచ్చు, ట్రాఫిక్ వాళ్ళు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఏమంటే అలర్ట్ అవుతుంటారు. సో ఇట్లాంటివి కూడా డిస్టర్బ్ ఉంటాయి కాబట్టి నేనేమి డిస్టర్బ్ ఫోన్ ఏం పర్సనల్ ఏం ఫోన్ చేయలేదు. గ్రూప్ లో మాత్రం చూస్తున్నాను. మొత్తం మీద హ్యాపీ న్యూస్ అని చెప్పొచ్చు.
ఓకే శ్రవణ్ గారు, అంటే ప్రమాదానికి గురైన తర్వాత ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్నారు, తర్వాత ఇంటికి వెళ్ళిపోయారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినపడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఏంటి అంటే ఘటన జరిగిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో ఆవిడ చికిత్స తీసుకోవడం జరిగిందా? ఇప్పుడు ఎక్కడున్నారు అంటే ఏం చెప్తారు?
ఆమె హైదరాబాద్ ఆమె ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. హాస్పిటల్లో ఇంజాయినింగ్ అయితే ఏం లేదు, ఇన్పేషెంట్ అయితే ఏం కాదు. స్వల్ప గాయాలతోటేనే. జనరల్ గా ఇవన్నీ గాయాల కన్నా ఒక షాక్ లా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఒక్కసారిగా మనం ప్రయాణిస్తున్నప్పుడు నిద్రలో ఉంటాం, లేదు ఆలోచన పరంపరలో ఎక్కడో ఉంటాం. ఒక ఉదుపుడు రాగానే ఆ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయ్యింది అని ఒక ఆలోచనకు వచ్చేటప్పటికే ఒక మెరుపు లాంటి షాక్ లా ఉంటుంది, ఒక కరెంటు షాక్ లా వచ్చినట్టుగా ఉంటుంది. దాంతో పాటు ఆ పది నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత ఒక్కొక్కటి పరంపర ఆలోచించుకుంటే ఎట్లా ఉంటే ఒక భయాందోళన ఉంటుంది. ఒకవేళ మనకి ఏమైనా అయితే ఎట్లా ఉంటుంది, మన కుటుంబం ఏంటి, ఇది ఒక మానసిక ఒత్తిడి పరిస్థితి ఉంటుంది, భయం ఉంటుంది. దీంతో పాటు రీసెంట్ గా వా- మనం ఎవరైనా కోల్పోయినప్పుడు కానీ ఏదైనా పెద్ద యాక్సిడెంట్ కానీ గుర్తుకొస్తా ఉంటాయి. సో ఇలాంటి అదే అందుకనే నేను ఏంటంటే ఇట్లాంటి ఒత్తిడి గురి అవుతున్న సమయంలో మనం ఫోన్లు చేసి డిస్టర్బ్ చేయడం ఇట్లాంటిది నాకేం పెద్దగా నచ్చదు దానివల్ల. సో మొత్తం మీద అయితే ఆ mangli గారు వ్యక్తిగతంగా ఆ ఆమె అంటే మెచ్యూరిటీ బిహేవియర్ కలిగింది.
ఓకే.
ఏంటంటే ఆ, ఏదో చిన్నపిల్లలా బిహేవ్ చేయడం కానీ, లేదా అన్మెచ్యూరిటీగా అటు తలాతో ఒక ముందు వెనకలు ఇప్పుడు మాట్లాడడం, గాబరపడడం అట్లాంటిది ఏమి ఉండదు. ఆమె కెరీర్ పరంగా చూస్తున్నాం, ఒక ఈవెంట్కి వచ్చినా ఒక షూట్కి వచ్చినా కూడా ఒక నిబద్ధతగా ఉంటుంది, ఒక ప్లాన్ ప్రకారం ఉంటుంది. అట్లాంటి కాంట్రవర్సీలు కూడా మేము చూస్తున్నాం. ఇన్ని రోజులు చూస్తున్నా కూడా ఎక్కడ కూడా కాంట్రవర్సీలు ఉండవు. సహజంగా కొన్ని నటీనటులు యాంకర్ల విషయంలో చూస్తుంటాం, ఫలానా దగ్గర ఫోటో తీస్తున్న వాళ్ళ మీద దాడి చేసిన యాంకర్ అని కూడా మనం చదివి ఉన్నాం, పేర్లు అప్రస్తుతమైనప్పటికీ.
అవును.
అట్లాంటి హ్యాష్ మెంటాలిటీ మనం
ఈ ప్రమాదానికి కారణమైనటువంటి శ్రవణ్ గారు, ఈ ప్రమాదానికి కారణమైనటువంటి డ్రైవర్ మీద కేసు నమోదు చేయడం జరిగిందా? డీసీఎం డ్రైవర్ మీద అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా డ్రైవర్ కార్ ఐడెంటిఫై అయినట్టు కూడా మనకు సమాచారం ఉంది. అది డీసీఎం వెహికల్ కూడా కాకపోతే అతను పోలీస్ కస్టడీలో ఉన్నాడా బయట ఉన్నాడా విషయాన్ని క్లారిటీ లేదు. బహుశా మొత్తం మీద వెహికల్ అయితే వెహికల్ అని అన్నోన్ వెహికల్ అయితే కాదు, నెంబర్తో సహా ఆ పోలీస్ దగ్గర సమాచారం ఉంది. బహుశా మరి వాళ్ళు అంటే ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి, వాటిని లిక్కర్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేయించడము, కస్టడీకి పంపించడము ఇవన్నీ ఉంటాయి. బహుశా లీగల్ ప్రాసెస్ అవుతుండొచ్చు, కానీ అధికారికంగా అయితే ఇంతవరకు అయితే వాళ్ళు ప్రకటించలేదు. మాకున్న సమాచారం క్రైమ్ రిపోర్టర్లో ఉన్న ప్రకారం చూస్తే మాత్రం ఆ ట్రేస్ అవుట్ కానీ కేసు ఏం కాదు, ఇన్ ట్రేసింగ్ లోనే ఉంది.